గచ్చిబౌలిలో కలకలం సృష్టించిన kidnap కేసును ఛేదించారు పోలీసులు. ఈ ఘటనలో ఇద్దరు ప్రధాన నిందితులను అరెస్టు చేశారు. మరో 10 మంది నిందితులు పరారులో ఉంటున్నట్లు అధికారులు తెలిపారు. ఆర్థిక లావాదేవీలో తేడాలు రావడంతో వరుసకు బావమరిదే కిరాయి ముఠాతో కలిసి kidnap చేయించినట్లు పోలీసులు గుర్తించారు. సత్తెనపల్లికి చెందిన సాయి గుప్తా, నిజాంపేటకు చెందిన సతీష్ రెడ్డి వ్యాపార భాగస్వాములు. సాయి గుప్తా వరుసకు బావమరిది అయిన గౌతమ్ దగ్గర అధిక వడ్డీకి అప్పు తీసుకున్నాడు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు రావడంతో గత కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. అయితే ఇచ్చిన అప్పుకు ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో సాయి గుప్తా, సతీష్ రెడ్డిలను kidnap చేసి డాక్యుమెంట్లు రాయించుకునేందుకు గౌతమ్ ప్లాన్ చేశాడు. అశోక్ రెడ్డి అనే వ్యక్తితో కలిసి జగద్గిరిగుట్టలో ఉండే కిరాయి ముఠాకు సుపారీ ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుజాత అందిస్తారు.
గచ్చిబౌలిలోని కిక్ స్టార్ట్ కంపెనీ యజమాని సాయి గుప్తాని kidnap చేయడము, అటు గచ్చిబౌలి పోలీసులు కూడా ఈ కేసుని 24 గంటల్లోనే ఛేదించారు. ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. అసలు పోలీసుల్ని ఎలా ఆశ్రయించారు, పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమేం విషయాలు పోలీసులకి చెప్పారు, అసలు కేసు ఏం పెట్టారో అడుగుదాం. ప్రస్తుతం సాయి గుప్తా భార్య ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు సాయి ఎప్పుడు ఇంటికి రాలేదని గమనించారు? పోలీస్ స్టేషన్కి ఎప్పుడు వెళ్ళారు?
యాక్చువల్లీ ఆయన ఆఫీస్ నుంచి మ్యాక్సిమం అంటే 10 లోపలే ఇంటికి వచ్చేస్తారండి. కానీ ఆ రోజు నేను 8:50 అరౌండ్ ఆ టైంలో ఫోన్ చేశాను. సాయి ఇంకా రాలేదే, వస్తున్నావా అని. వస్తున్నాను, టిఫిన్ రెడీ చెయ్యి అనేది చెప్పారండి. తర్వాత ఎంతసేపటికి ఆయన రాలేదు. నేను అరౌండ్ 11:30 ఆ టైంకి మళ్ళీ ఫోన్ చేశాను. అప్పటి నుంచి నంబర్ స్విచ్ ఆఫ్ అయ్యింది. ఇంకొక నంబర్కి చేస్తేనేమో 5 టైమ్స్ రింగ్ అయిందండి, కంటిన్యూస్గా 5 టైమ్స్ రింగ్ అయింది. ఇంకా 6th time నుండి out of network coverage area అని వస్తుంది. ఇంకా అప్పటి నుంచి 2 నంబర్స్ వర్క్ చేయట్లేదు. సో ఎప్పుడు ఇలా జరగలేదు, ఏంటి ఇలా అని నాకు భయం వేసింది. భయం వేసి నేను ఆఫీస్లో ఉన్న సెక్యూరిటీకి, ఆఫీస్లో మా ఫ్లోర్ మేనేజర్ ఉన్నారు అతనికి, అండ్ మా ఆఫీస్కి సంబంధించిన వాళ్ళందరికీ ఫోన్స్ చేస్తున్నాను. ఇలా సాయి రాలేదు ఇంటికి, 8:50 కాల్ చేస్తే వస్తున్నాను అన్నాడు, ఇంత 12 అయిపోయింది టైం, ఇంకా రాలేదు అని అప్పటి నుంచి అందరికీ ఫోన్స్ చేస్తున్నాను అండి, మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ. ఇంకా అలాగే మార్నింగ్ వరకు అలాగే ఉండింది. ఇంకా మార్నింగ్ 8 o'clockకి 6 o'clockకి నేను 100కి డయల్ చేసి ఇలా మా హస్బెండ్ మిస్ అయ్యారు అని చెప్పాను. వాళ్ళు గచ్చిబౌలిలో ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడికి డైరెక్ట్గా వచ్చేయండి అన్నారు. నేను 9 o'clockకి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను సార్, ఇలా మా హస్బెండ్ నైట్ నుంచి కాల్స్ వెళ్ళట్లేదు అండ్ మనిషి ఇంకా రాలేదు అని చెప్పి అక్కడ కంప్లైంట్ ఇచ్చాను. సో నేను కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ స్టేషన్ వాళ్ళు రియాక్ట్ అయ్యారు సార్. వాళ్ళు వెంటనే మా హస్బెండ్ మీకు ఎవరెవరి పైన సస్పెక్ట్స్ ఉన్నాయి అని అడిగారు. అడిగితే నేను ఇలా మా కంపెనీ పార్ట్నరు పువ్వాడ ఓంకార్ మా కంపెనీలో ప్రీవియస్ పార్ట్నర్ అండి, అతనికి 50% ఉంది, మా ఆయనకి 50% ఉంది. సో వాళ్ళు మా ఆయన్ని ఎలాగైనా కంపెనీ నుంచి వెళ్ళగొట్టి ఆ 50% షేర్ కూడా వాళ్ళే తీసేసుకోవాలని చెప్పి మాకు మార్చి నుంచి బెదిరిస్తున్నారండి. మీకు కొంత అమౌంట్ ఇస్తాము, మీరు కంపెనీ నుంచి వెళ్ళిపోండి అని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో ఆ ఇష్యూస్ అన్నీ జరుగుతూ ఉన్నాయి మాకు. మోహన్ గుప్తా అంటే పువ్వాడ ఓంకార్, మోహన్ గుప్తా అండ్ సుబ్రహ్మణ్యం, వీళ్ళు ముగ్గురు బ్రదర్స్ అండి. వీళ్ళు ముగ్గురు నుంచి మాకు థ్రెట్స్ వస్తూనే ఉన్నాయి. మీరు సంతకం పెట్టకపోతే, కంపెనీ మాకు ఇవ్వకపోతే మిమ్మల్ని చంపేస్తాము, మాకు పొలిటికల్గా చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, లక్షల లక్షల పోలీసులు వాళ్ళకి ఇస్తే పని అయిపోతుంది, మీరేమనుకుంటున్నారని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ప్లస్ మా హస్బెండ్ని మమ్మల్ని ఫినాన్షియల్గా, ఇమోషనల్గా అంతా అన్ని సైడ్స్ నుంచి కార్నర్ చేశారండి. సొంత హోమ్ టౌన్లో మా పరువు పోయేలాగా మా హస్బెండ్ ఇన్ని కోట్లు డబ్బులు ఇవ్వాలి, అన్ని కోట్లు డబ్బులు ఇవ్వాలి అని మా సొంత ఇంటికి నోటీసులు అంటించడము, ఇలా ఇమోషనల్గా మమ్మల్ని కార్నర్ చేసి ఈయనకి hyderabad లో ఎక్కడా ఈయనకి బిజినెస్ అన్న తర్వాత అప్పులు లేకుండా ఎవరికి ఉంటాయండి. ఇంకా ఈయనకి ఒక్క 1 రూపీ కూడా ఎవరు ఇవ్వకుండా ఈయన గురించి ఫేక్ న్యూస్ అన్నీ hyderabad లో మొత్తం అంతా సర్క్యులేట్ చేశారండి. మమ్మల్ని ఫినాన్షియల్గా, ఇమోషనల్గా బ్లాక్ చేసి ఇంకా మాకు ఈ ఇబ్బందులన్నీ వద్దు, నువ్వే తీసుకోరా కంపెనీ అని ఆ మాట వస్తుందని వాళ్ళు ఇవన్నీ చేశారు. అప్పటికి మేము లొంగలేదు సార్. ఈ 2 months నుంచి ఇలా జరుగుతున్నా మేము కష్టపడి సంపాదించిన కంపెనీ ఎందుకు పోగొట్టుకోవాలి, మాకు అదే ఆధారం అని మేము అప్పటికి లొంగలేదు. సో ఇంకా లొంగకపోయేసరికి ఈ బవిరిశెట్టి గౌతమ్ అనే ఆయనకి మా ఆయనకి ఫినాన్షియల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. సో ఈ ఓంకార్, గౌతమ్ వాళ్ళు, ఓంకార్, మోహన్, సుబ్రహ్మణ్యం ముగ్గురు కలిసి గౌతమ్ని కాంటాక్ట్ చేసి వాళ్ళందరూ ఒక్కటైపోయి ఏప్రిల్లో మా హస్బెండ్ పైన దాడి చేశారు సార్. కంపెనీ మీటింగ్ ఉంది రండి అని చెప్పి మా ఆయన్ని రప్పించి అక్కడికి మామూలుగా మాట్లాడినట్టుగా సీన్ క్రియేట్ చేసి అక్కడికి 20 మంది రౌడీ షీటర్ని తీసుకొచ్చి కార్నర్ చేసి ఎలాగైనా బెదిరించి కంపెనీ రాయించుకోవాలని చెప్పి ఆ రోజు అటాక్ చేశారు సార్. ఆ టైంలో మా బ్రదర్ కూడా ఉన్నాడు. మా బ్రదర్ ఇక్కడ ఏదో జరగబోతోంది బావా నువ్వు వెళ్ళిపో అని ముందుగానే సెన్స్ చేసి పంపించేశాడు మా హస్బెండ్ని. సో మా బ్రదర్ని కార్నర్ చేసి మా బ్రదర్ని కొట్టడము, కత్తులతో బెదిరించడము. అప్పటికి మా బ్రదర్ చెప్తున్నాడు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాము రండి అంటే మేము ఇంటికి రాము, ఏదైనా సరే మేము వీధిలోనే చూసుకుంటాము అని గౌతమ్ అతని వైఫ్ హరిణి ఇద్దరు కలిసి మా బ్రదర్ని కొట్టడము, కత్తులతో బెదిరించడము, ఇప్పుడు మీరు బాండ్ పేపర్స్ పైన సైన్ చేయకపోతే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి మా బ్రదర్ని బెదిరించి అలా దాడి చేశారు. మా బ్రదరు కొంచెం చాకచక్యంగా అక్కడి నుంచి తప్పించుకొని వచ్చేసారు సార్. ఆ తర్వాత మేము ఇవన్నీ జరుగుతున్నాయని భయం వేసి మా హోమ్ టౌన్కి వెళ్ళిపోయాం సార్. వెళ్ళిపోయి ఆల్మోస్ట్ 1.5 మంత్ అక్కడే ఉన్నాము. అక్కడి నుంచే మేము ఇలా మాకు ఓంకార్, అతని brothers Mohan and Subrahmanyam, plus ఈ బవిరిశెట్టి గౌతమ్, హరిణి, బవిరిశెట్టి హరిణి, బవిరిశెట్టి అర్జున్ వీళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది, మమ్మల్ని సేవ్ చేయండి అని చెప్పి మేము ఆల్రెడీ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము సార్. అది FIR కూడా రిజిస్టర్ అయింది. సో మేము ఇంకా ఎన్నాళ్ళని ఊరు వదిలేసి పారిపోతాము, అందుకని మేము ఎలాగైనా కంప్లైంట్ ఇచ్చాం కదా ఇంకా మాకేం జరగదులే అన్న ఉద్దేశంతో hyderabad రిటర్న్ అయ్యాను సార్. రిటర్న్ అయిన తర్వాత సో ఇన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి కదా, గౌతమ్ ఓంకార్ వాళ్ళకి మేమే మీరు మాకెంతైతే ఆఫర్ చేసి కంపెనీ నుంచి వెళ్ళిపోమన్నారో అదే అమౌంట్ మేమే మీకు ఇస్తాము అని చెప్పి మా ఇల్లు అమ్మి బంగారం అంతా లోన్ పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి ఓంకార్ వాళ్ళకి ఇచ్చేసామండి. సో వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా కూడా కంపెనీ మాకు దక్కలేదు అనే ఈర్ష్యతో ఆ కుళ్ళుతో వాళ్ళు ఓంకారు, మోహన్, సుబ్రహ్మణ్యం వీళ్ళు ముగ్గురు కలిసి బవిరిశెట్టి గౌతమ్, వాళ్ళ వైఫ్ హరిణి అండ్ వాళ్ళ బ్రదర్ అర్జున్ అందరూ ఏకమయ్యి మా హస్బెండ్ ఒకరిని చేసి మొన్న నైట్ ఫ్రైడే kidnap చేశారండి. kidnap చేసి ఇంత డబ్బులు డిమాండ్ చేసి నువ్వు నాకు డబ్బులు ఇవ్వకపోతే మీ ఫ్యామిలీని, మీ బ్రదర్ని, అందరినీ చిన్న పిల్లలని కూడా చూడకుండా అందరినీ చంపేస్తామని చెప్పి బెదిరించి మా హస్బెండ్ని రాత్రంతా కొట్టి ఎంటీ బాండ్ పేపర్స్ మీద సైన్ చేయించుకొని ఇలా చేశారు సార్. నేను కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ వాళ్ళు రియాక్ట్ అయ్యి మా హస్బెండ్ ఎక్కడున్నారో ఫైండ్ అవుట్ చేశారు కాబట్టి ఆయన ప్రాణాలతో బయటపడ్డాడు సార్. లేకపోతే అసలు ఏం జరిగేదో ఊహించలేము సార్. అంటే మేము ఆల్రెడీ వన్స్ మా పైన అటాక్ జరిగింది, మేము కంప్లైంట్ ఇచ్చాం లైఫ్ థ్రెట్ ఉందని. సో ఎలాగో పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం కదా ఇంకేం జరగదులే అనుకొని వచ్చాము. వచ్చిన తర్వాత కూడా ఈరోజు మర్డర్ చేసే స్థాయికి వచ్చేసారు. ఇంకా మేము hyderabad లో ఎలా ఉండాలో మాకు అర్థం కావట్లేదు సార్. ఎవరిని అప్రోచ్ అయితే ఏం చేస్తే మాకు సేఫ్టీ అనేది మాకు అర్థం కావట్లేదు సార్. సో నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, ప్లీజ్ మాకు మాకు బవిరిశెట్టి గౌతమ్, అతని వైఫ్ హరిణి, వాళ్ళన్న అర్జున్, ఇంకా పువ్వాడ ఓంకార్, పువ్వాడ మోహన్ గుప్తా, పువ్వాడ సుబ్రహ్మణ్యం, ఈ రెండు ఫ్యామిలీస్ నుంచి ఎప్పటికైనా మా ఫ్యామిలీకి, మా బ్రదర్కి, మా వైఫ్ వాళ్ళ సిస్టర్ సత్తెనపల్లిలో ఉంటారు, వాళ్ళకి ఎప్పటికైనా లైఫ్ థ్రెట్ ఉంది సార్. 2 టైమ్స్ అటాక్ జరిగింది. మాకు రక్షణ కల్పించండి అని సీఎం రేవంత్ రెడ్డి గారిని నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ప్లీజ్ దయచేసి మాకు రక్షణ కల్పించండి సార్.
ఇప్పుడు మీరు పదే పదే చెప్తున్నారు, అటు ఎవరైతే గౌతమ్ ఉన్నారో గౌతమ్ అలిశెట్టికి సంబంధించినటువంటి వాళ్ళ భార్య హరిణితో కూడా మీకు ప్రాణహాని ఉంది అంటున్నారు. ప్రస్తుతం మరి ఈ కిడ్నాప్లో హరిణి పాత్ర ఏమైనా ఉంది అని అనుకుంటున్నారా?
అవునండి,
దాంతోపాటు ఇప్పుడు హరిణి నుంచి, హరిణి ఆల్రెడీ బయట ఉన్నారు కాబట్టి ఏం కోరుకుంటున్నారు?
అంటే గౌతమ్ని పోలీసులు ఆల్రెడీ రిమాండ్లోకి తీసుకున్నారండి. అతను లోపల ఉన్న వెనకంతా వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఉందండి. అతని వైఫ్ హరిని ఈ ఎవరైతే kidnap చేయడంలో 20 రౌడీ షీటర్స్ని తీసుకొచ్చాడు, వాళ్ళందరికీ 1 lakh 1.5 lakh ఆమె సుపారీ ఇచ్చిందండి. అండ్ అర్జున్, అదే బవిరిశెట్టి అర్జున్ అండ్ గౌతమ్ వైఫ్ హరిణి ఇద్దరు కలిసి గౌతమ్ లోపల ఉన్నా కానీ వీళ్ళు ఏమైనా చేయొచ్చని మాకు భయంగా ఉందండి. వీళ్ళు ప్లస్ ఓంకార్ వాళ్ళు మమ్మల్ని ఎవరు వాళ్ళని ఏమని అడిగినా కానీ మాకేం సంబంధం లేదు అని చెప్తున్నారు. కానీ వెనకుండి అంతా నడిపిస్తుంది, కంపెనీ దక్కలేదు అనే ఈర్ష్యతో అంతా నడిపిస్తుంది ఓంకార్, మోహన్ గుప్తా అండ్ సుబ్రహ్మణ్యం అండి. డైరెక్ట్గా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా ఇండైరెక్ట్గా వాళ్ళంతా కలిసి చేస్తున్నారండి. కావాలంటే వాళ్ళ కాల్ లిస్ట్ తీస్తే వాళ్ళు ఎవరెవరిని కాంటాక్ట్ చేస్తున్నారు, ఎంతసేపు మాట్లాడుతున్నారు, అన్ని డీటెయిల్స్ బయట పెడతాయండి.
చూస్తున్నాం కదా. అయితే మరోవైపు సాయి గుప్తా కూడా ఉన్నారు. చెప్పండి, మిమ్మల్ని ఏ కారులో తీసుకెళ్లారు? అసలు పోలీసులు అంత తక్కువ టైంలో మిమ్మల్ని ఎక్కడున్నారు అని ఎలా ఐడెంటిఫై చేశారు? మీరు పోలీసులకి ఏమైనా కాల్ చేశారా? ఆ టైంలో మీ దగ్గర మొబైల్స్ ఆన్లో ఉన్నాయా?
మమ్మల్ని ఫార్చునర్ కార్లో తీసుకెళ్లారు మేడం. వాళ్ళు i20 and ఫార్చునర్లో రెండు కార్లలో వచ్చారు. వాళ్ళు రెండు కార్లలో వచ్చారు. ఐడెంటిఫికేషన్ మేము ఎవరు ఫోన్లో ఏం లేవండి, మా ఫోన్లన్నీ వాళ్ళు లాగేసుకొని పెట్టేసుకున్నారు. మా వైఫ్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం వల్ల వాళ్ళు ట్రేస్ చేశారు ఆ ఫోన్ని. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్ళిందో వెళ్ళింది, పోలీసులు ట్రేస్ చేస్తున్నారని వాళ్ళు తెలుసుకొని మమ్మల్ని వికారాబాదు బస్టాండ్ దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. అంతే.
అయితే ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైతే kidnap చేశారో ఆ సమయంలో మీ కుటుంబ సభ్యులు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, పోలీసులు మీ దగ్గరికి రావడం, అసలు పోలీసులు అంత త్వరగా వచ్చి మిమ్మల్ని సేవ్ చేస్తారు అనుకున్నారా అసలుకి?
మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. కాకపోతే గచ్చిబౌలి ఎస్ఐ గారికి మా మీద ఆల్రెడీ కంప్లైంట్ ఉందని చెప్పాం కాబట్టి వాళ్ళు ఐడెంటిఫై చేసి గౌతమ్ నెంబరు ట్రాక్ చేసేసి నా నెంబరు ట్రేస్ చేసేసి రెండు ఒకే చోట ఉండటం వల్ల చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి శోభన్ బాబు గారు, ఆంజనేయులు గారు, సిఐ ఆంజనేయులు గారు అండ్ శోభన్ బాబు గారు చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి విత్ ఇన్ the 2 అవర్స్లో మమ్మల్ని చేసేయటం చేశారండి. 8:30కి కల్లా మా వైఫ్ కంప్లైంట్ ఇచ్చారు. 10:30 11 కల్లా చేసేసి, లేదంటే ఆల్మోస్ట్ మేము చచ్చిపోయాం అనుకున్నామండి. నేను సతీష్ రెడ్డి ఇద్దరం చచ్చిపోయాము ఈరోజు. మనం మా డెడ్ బాడీస్ ఇంటికి వస్తాయని అనుకున్నాము. బట్ ఈరోజు మేము బతికామంటే శోభన్ బాబు గారి వల్ల, ఆంజనేయులు గారి వల్ల మేము బతికామండి.
అంటే ఇప్పుడు మరోవైపు గతంలో కూడా మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు కూడా రిమాండ్లో ఉన్నారు, మిగతా ఈ కేసులో వాళ్ళు బయట ఉన్నారు. దాంతోపాటు ఎవరైతే గౌతమ్ భార్య అయినటువంటి హరిణి గురించి కూడా మీరు పదే పదే చెప్తున్నారు కాబట్టి ఏంటి నెక్స్ట్ వాళ్ళని ఏ విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే గౌతమ్ డైరెక్ట్గా ఛాలెంజ్ చేశారండి. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా ఏమి జరిగినా నేను ఆస్తులు అమ్మైనా మొత్తం వాళ్ళ భార్య పేరు మీదే ఉన్నాయండి. ఆస్తులు అమ్మైనా నేను చంపేపిస్తారా? నేను ఒక ఫ్లాట్ అమ్మేస్తాను, నేను చంపేస్తా, ఏమవుతుంది? 3 నెలలు జైల్లో ఉంటాను, మళ్ళీ బెయిల్ వస్తుంది, పోలీసులకి డబ్బులు పడేస్తాం. డైరెక్ట్గా శోభన్ బాబు సార్ ముందే అంటున్నాడండి, 20 లక్షలు డబ్బులు ఇచ్చేస్తాను శోభన్ బాబుకి, బయటకు వచ్చేస్తానని ఆయన డైరెక్ట్గా ఎస్ఐ గారి ముందే అన్నారండి. కానీ ఎస్ఐ గారు ఒక్క రూపాయి తీసుకొని ఆయన నిజాయితీగా వర్క్ చేశారు. ఆయనకు ఆ విషయం మీద కూడా ఆయన కూడా విన్నారండి, ఇది శోభన్ బాబు ఎస్ఐ సార్ కూడా విన్నారు. సో వాళ్ళు డబ్బు చూసుకొని ఆ ఉద్దేశంతో మేము పోలీసు వాళ్ళని కొనేస్తాము, మేము ఏదైనా చేసేస్తాము అనేది ధైర్యంతో ఉన్నారు వాళ్ళు.
మరి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళందరూ కూడా బయట ఉన్నారు, మీరు ఏం కోరుకుంటున్నారు అటు పోలీస్ వాళ్ళని కానీ లేకపోతే ప్రభుత్వాన్ని కానీ?
మేము కోరుకుంటున్న ఒకటే మేడం, బవిరిశెట్టి ఫ్యామిలీ నుంచి, బవిరిశెట్టి గౌతమ్ ఫ్యామిలీ నుంచి, వాళ్ళ అర్జును వాళ్ళ వైఫ్ హరిణి నుంచైనా మాకు ప్రాణహాని ఉంది. మేము అడుగుతున్న గవర్నమెంట్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మాకు ప్రాణహాని ఉంది, నా బిడ్డలకి, నా భార్యకి, నా తల్లికి, మా కుటుంబ సభ్యులందరికీ మాకు ప్రాణహాని ఉంది, మమ్మల్ని రక్షించమన్నది ఒక్కటే కోరుతున్నామండి, ఎక్కువ కోరట్లేదు.
అయితే చూస్తున్నాం కదా, అటు సాయి గుప్తాకి సంబంధించినటువంటి అమ్మగారు కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, ఇదంతా మీకు గతం నుంచి తెలుసా గొడవలు అవుతున్నాయని?
తెలుసమ్మా, తెలుసు. కానీ అయ్యా చుట్టాలు ఎందుకయ్యా సర్ది చెప్పుకో, మన ప్రాణాలు ఉంటే చాలయ్యా, అల్లాడిపోతున్నాం, వాళ్ళు చిన్నపిల్లలయ్యా, మనకెంత వాళ్ళెంత అయ్యా అని అన్నాను. సరేనమ్మా అట్లాగే రాజీకి వస్తాము, అట్లాగే మాట్లాడుకుంటామని. ఈ లోపే ఎంత చేశారు, మా గందరగోళం చేశారు. ఆఫీసుకి రమ్మని నా బిడ్డని పంచాయతీకి అని చెప్పి సుబ్రహ్మణ్యము, మోహను, ఓంకారం రమ్మని పంచాయతీకి అని చెప్పి పరిష్కారం చేద్దామని చెప్పి చివరికి మా అబ్బాయి ఆడికి పోయేలకి ఈ లోపు గౌతమ్ పిలిపించి గౌతమ్ భార్య వచ్చి ఇట్ట చేశారమ్మా. మా అబ్బాయిని కొట్టబాడను చేయను, మా అబ్బాయిని తప్పించి వాళ్ళ బావ మధ్య కుమారు ఉండి ఆ అబ్బాయిని బాగా కొట్టారమ్మా. అది జరిగింది. మేము ఇంక ఊరు వదిలిపెట్టి ఎటు వెళ్ళిపోయామో మాకే తెలియదమ్మా. అట్టయ్యాన పిల్లలు అన్నం తింటున్నారు, పసిపిల్లలు, వాళ్ళని లాక్కొని అసలు ఎట్లా వెళ్ళామో ఎట్లా చెందామో మా కార్యానికి ఇటు కూడా క్యాబ్లో రాళ్ళు వేయటం, కత్తులతో కూడా వాళ్ళని ఆ క్యాబ్ కూడా మధ్యలో వదిలిపెట్టిపోతాను. అయ్యా నీకు దండం పెడతాం ఎంతో కొంత, అసలు డబ్బులు చేతిలో కూడా లేవమ్మా మా కాడ. అసలు ఆ పరుగుల మీద ఎట్లా ఇలా సినిమాలో ఒక ఇది చూసినట్లు అట్లా ఏందమ్మా మా బతుకు. ఒక నా సొంత ఇల్లు 2 గదుల ఇంటికి ఎంత పరువుగా బతికామమ్మా. అది నా ఇంటికి పోయి తనఖా రిజిస్టర్ అయిందని కాగితాలు కనిపించాడు. ఊళ్ళో అందరూ ఫోన్లు చేసి ఏంది నీ ఇల్లు ఏంది తనఖా రిజిస్టర్ అయిందన్నారు, నీకేం అవసరం అనేక ఎవరు కనిపించారంటే ఆ ఫోటోలు అన్నీ పంపించారమ్మ. వాడికి నేను ఫోన్ చేశా, అర్జును ఎందుకు ఇట్ట కని చేసావంటే నా ఇష్టం, నేను చేయాల్సింది చేశాను, నువ్వు చేయాల్సింది చేసుకోపోవే అని అన్నాడు. ఒక తల్లి స్థానంలో ఉండి నేను వాడు ఈ మాట అన్నాడని నేను కుమిలిపోయా. పోలీస్ స్టేషన్ పోవాలన్నా ఏడవ నాకు 60 సంవత్సరాలండి. నా సొంత ఊరికి పోవాలంటే 6 గంటల ప్రయాణం, నేను పొయ్యి రావాలంటే నెల నెలకు పోవాలంటే నా వల్ల కాదని పోయిన పరువు ఎట్టని పోయింది. ఇంక ఎట్టయితే ఇంతకన్నా చేసేది ఏముందయ్యా? వాళ్ళు ఏది చేసినా కానీ మన ప్రాణాలు బాగుంటే చాలు, ఉంటే ఊపిరి ఉంటే ఏ ఏ నమ్ముకొనని బతకొచ్చు అని అనుకున్నానమ్మా. నాకు చేయాల్సింది నా బిడ్డ ప్రాణం కావాలమ్మా, నాకు అది డబ్బుల సమస్య కాదు. నాకు పుత్రభిక్ష పెడితే చాలు ఎవరైనా కానీ, అదే నేను కోరుకుంటుందమ్మా. నాకు అది ఈ వయసులో నాకు ఎందుకు ఈ బాధ. అదేమంటే నా కూతుర్ని అల్లుడిని కూడా బెదిరిస్తున్నారు మాకు, గౌతము హరిని వీళ్ళంతా కూడా నా బిడ్డని నా అల్లుడికి కూడా ఇబ్బంది అని చేస్తున్నారమ్మా. అది నేను కోరుకున్నా, నా బిడ్డలకి నాకు ఏం కాకుండా కాపాడండి అమ్మా. నాకేదైనా ఈ వయసులో ఎట్టైనా నాకు పర్వాలే, నా కొడుకు చిన్న పిల్లలు వాళ్ళు వాడు కోడలు ఎట్ట బతకాలా ఆలోచించండి అమ్మా. ఈ hyderabad వదిలి పెట్టిపోవాలా, ఎట్ట చెందాలా, ఎట్ట బతకాలా అని కూడా ఆలోచన వస్తుందమ్మా. చెట్టు కింద బతికైనా బతకచ్చు కానీ ఇట్ట ప్రాణాలు పోతే ఎట్ట బతకాలి చెప్పండి అమ్మా. మాకు రక్షణ కావాలని కోరుకుంటున్నాను.
అయితే చూస్తున్నాం కదా, ఇటు సాయి గుప్తా కుటుంబ సభ్యులకి సాయి గుప్తాకి ప్రాణహాని ఉంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా కంపెనీ వివాదాల్లో భాగంగానే వాళ్ళు మా మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. అటు అలిశెట్టి హరిని కూడా, అంటే ఈ ఎవరైతే భార్య ఉన్నారో ఆ భార్య నుంచి కూడా మాకు ప్రాణహాని ఉంది, అంతా కూడా తనే ముందుండి నడిపిస్తుంది కాబట్టి మాకు గౌతమ్ భార్య నుంచి కూడా ఖచ్చితంగా కూడా రక్షణ కల్పించాలి. తనను కూడా అటు కేసు తన మీద కూడా కేసు పెట్టాం కాబట్టి కేసు నమోదు చేసి తనని కూడా అదుపులోకి తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మాకు రక్షణ ఉంటుంది. అటు ఓంకార్కి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ కూడా మాకు ఎప్పుడు ఎలా ఏ విధంగా దాడి చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి కాబట్టి అటు సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా మేము ప్రాధేయపడుతున్నాము, మాకు రక్షణ కల్పించండి, మా పిల్లలకి కూడా రక్షణ కావాలి అని చెప్పేసి అటు సాయి గుప్తా కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ శ్రీనుతో సుజాత, కుకట్.